హాయ్ అండి, ఇంతకుముందు అయితే గృహప్రవేశం వీడియో తర్వాత తిన్న వీడియో, ఏమేమి వంటలు చేసిన వీడియోలు అన్నీ పెట్టేసిన కదా. ఇదైతే అసలు సాయంత్రము ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. ఇక అందరం అయితే కూర్చొని ఎన్నిగానో ముచ్చట్లు పెట్టినాము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం. పోయిన సండే మాత్రం మా అక్క వాళ్ళు మా బావ వాళ్ళు వస్తే మస్తు ఎంజాయ్ చేసినాము. ఈ శుక్రవారం ఏమో మా అమ్మ వాళ్ళ సైడు అందరం కలిసినాము, మా మేనత్తలు, మేనత్త వాళ్ళ కూతురు, మా బంధువులు అందరము. మనం ఎప్పుడు కలిసినా కలవకున్నా కానీ ఇలాంటి ఫంక్షన్స్కి అయితే అందరు వస్తారు మన బంధువులు. కాబట్టి అందరం కూర్చొని ముచ్చట పెట్టి తిన్నాము, ఒకటే దగ్గర టైం స్పెండ్ చేసినాము. ఏడు ఉన్నా కానీ అందరం ఉన్నాం చూడండి. ఇలాంటి టైం అయితే అస్సలే మనము మిస్ కానివ్వద్దు, ఎందుకంటే ఇలాంటి టైం మనం రమ్మన్నప్పుడు అయితే రాదు, ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగించుకోవాలి. మా అమ్మ వాళ్ళ ఇంటికనైతే ఒక బాగుంటాడు, ఆయన మన రీల్స్ చూస్తూ ఉంటాడట. ఇక్కడ మేము కూర్చున్నది ఆ వాళ్ళిల్లే, అన్ని చెప్తా ఉండు, ఆ రీల్స్ ఈ రీల్స్ ఇట్లా చేసిరని చెప్పి ఫన్నీగా మాట్లాడుతూ ఉండు. మా పెద్ద మేనత్తకైతే ఇద్దరు కోడళ్ళు, పెద్ద కోడలు పేరేమో లాసెక్క, తినేమో చిన్నది అలేఖ్య. మా అమ్మ కూడా ఫంక్షన్కి వచ్చింది. మా అమ్మ అంటే మా అమ్మ వాళ్ళ చెల్లె, మేము అమ్మనే పిలుస్తాము చిన్నమ్మను. మాకైతే సిగ్గుపడతా ఉంది చూడుర్రి. ఇక ఫైనల్ గా మాకైతే పసుపు కుంకుమ ఇచ్చింది మా చిన్నమ్మ. మొన్నైతే ఒకరు కామెంట్ చేసిరు, గృహప్రవేశానికి పోయారు, కనీసం మీ చిన్నమ్మకు ఒక చీర కూడా తీసుకోరని. వాళ్ళైతే ఆ షార్ట్ మొత్తం చూడనట్టు, ఎందుకంటే నేను షార్ట్ చివరన పెట్టినా నేను పసుపు కుంకుమ ఇచ్చేది. ఏదైనా మొత్తం చూసినాకైనా తెలుసుకున్నాకైనా కామెంట్ చేయండి, ఓకేనా? Please subscribe, like, bye.